నేను ఇప్పుడు స్క్రీన్ షేర్ చేస్తానండి, ఒక్కసారి చూడండి. ఓకే, కనిపిస్తుందా అండి విజయ గారు? స్క్రీన్ కనిపిస్తుందా?
ఆ, కనిపిస్తుంది మేడం.
ఆ, ఓకే. ఇక్కడ చూడండి, ఆ, ఎప్పుడైతే మీరు కోర్సులోకి వెళ్తారో, అంటే ఎప్పుడైతే వెబ్సైట్లోకి వెళ్తారో, ఆల్రెడీ పద్మా గారిది ఉంది నా దగ్గర, ఆల్రెడీ పద్మా గారిది ఉంది. వన్స్ సైన్ ఇన్ అయిన తర్వాత మనది డాష్ బోర్డ్ ఉంటుంది, రైట్? డాష్ బోర్డ్లోకి వెళ్ళడం. ఒకవేళ ఇన్ కేస్ డాష్ బోర్డ్లో కనుక మీ కోర్సును కనపడకపోతే nothing to worry, you can go to home page. Okay, home పేజ్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ కోర్సెస్లోకి వెళ్ళి మీరు ఏ కేటగిరీ, బేసిక్లో తీసుకున్నారా, ప్రీమియంలో తీసుకున్నారా, వర్క్షాప్లో తీసుకున్నారా, ఎందులో తీసుకున్నారు? ప్రీమియంలో తీసుకున్నాము. ప్రీమియంకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు స్టార్ట్ లెర్నింగ్ అని వచ్చింది కదా, స్టార్ట్ లెర్నింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు కోర్సు ఇన్ఫో అనేది మొత్తం ఉంది. దాని పక్కన మీకు రివ్యూస్ అనే ఆప్షన్ ఉంది చూడండి. రివ్యూస్ రివ్యూస్ మీద క్లిక్ చేసి ఇక్కడ రైట్ ఏ review, ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ పర్టికులర్ కోర్స్కి మీరు review ఇవ్వగలరు. సో ఇక్కడ రైట్ ఏ review దగ్గర మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మీరు అలా review ఇచ్చేసి సబ్మిట్ review, that's it, అంతే. ఓకే, బయట వాళ్ళు ఎవరైనా చూసినప్పుడు, ఎవరైనా మన వెబ్సైట్ని విజిట్ చేసినప్పుడు వాళ్ళు ఈ రివ్యూస్ చూసి ఓకే చాలా బాగా చెప్తున్నారా అని ఇంకా కొంతమంది జాయిన్ అవుతారు. సో అందుకనే మీ review అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. అనురాధ గారు, హరిత గారు, హారతి గారు, పద్మ గారు.
Yes, I understood.
Okay, sure, అర్థమైందా మీకు?
అర్థమైంది మేడం.
సో కొంచెము పాసిబుల్ అయినంత వరకు మీరు review ఇవ్వండి, ఇంకా నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే.